అందరికీ నమస్కారం. దీపావళి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం లక్ష్మీదేవి పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈ పవిత్ర దీపావళి పండుగ రోజున మన గృహంలో లక్ష్మీదేవిని ఆహ్వానించి సంపద, శాంతి, ఆనందం, ఐశ్వర్యంని నింపుకుందాం. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఇంటి ప్రతి మూలను శుభ్రం చేయండి. ప్రధాన ద్వారం వద్ద రంగవల్లి వేసి దీపాలు వెలిగించండి. పూజా స్థలాన్ని సిద్ధం చేసుకుని శుభ్రమైన వస్త్రంతో కప్పండి. మధ్యలో ఒక కలుషం ఉంచి దానిలో నీరు, పసుపు, నాణ్యం, ఆకులు వేసి పైన కొబ్బరికాయను పెట్టండి. కలుషం ముందు లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంచండి. పువ్వులు, కర్పూరం, దీపం, ధూపం సిద్ధం చేసుకోండి. మొదట గణపతి పూజ చేసి తర్వాత లక్ష్మీదేవిని ఆహ్వానించండి. ఓం మహాలక్ష్మ్యై నమః అని మంత్రాన్ని జపిస్తూ పుష్పాలు సమర్పించండి. తర్వాత దేవికి ఆర్ఘ్యం, పార్ఘ్యం, ఆచమనం, స్నానం చేయించండి. పాలు, పెరుగు, తేనె, గంధం, కుంకుమతో అర్చన చేయండి. నైవేద్యం కోసం పాయసం, పండ్లు, మిఠాయిలు సమర్పించండి. దీపం వెలిగించి ఈ మంత్రం జపించండి. శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మై నమః అని చదవండి. పూజ పూర్తయ్యాక హారతి ఇచ్చి కుటుంబ సభ్యులతో కలిసి ప్రదక్షిణలు చేయండి. ఇలా మనస్ఫూర్తిగా చేసిన లక్ష్మీ పూజ మన ఇంటికి సంపద, శాంతి, సంతోషంను తీసుకువస్తుంది. శుభ దీపావళి. మీ జీవితంలో వెలుగు, ఆనందం, ఆశీర్వాదం నిండాలని లక్ష్మీదేవి దీవించాలి. జై శ్రీరామ్.